హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అనేది, ఒకరి మీద ఒకరి ఫీలింగ్స్ ఏంటనేది చూద్దాం. ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్ చూద్దాం, మీ ఫీలింగ్, మీ పర్సన్ మీద మీకున్న ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది? సో ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు, ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో అన్మ్యారీడ్ కూడా ఉండొచ్చు, ఎక్కువ మంది అయితే వీళ్ళైతే కనిపిస్తూ ఉన్నారు. కోర్టు కేసులు వాళ్ళు ఉన్నారు. సో ఏదైనా సరే కోర్టు కేసుల గురించి మీ వైపు న్యాయం జరగాలని అయితే ఆశిస్తూ ఉన్నారు, ఎదురైతే చూస్తున్నారు. డైవర్సీ వాళ్ళు కనిపిస్తున్నారు. ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు ఉన్నారండి, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, డైవర్సీ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు చూస్తూ కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ. సో కొంతమంది ఏంటంటే మీ పర్సన్తో మీరు రిలేషన్లో ఎన్ని మంత్స్ నుంచో ఇయర్స్ నుంచో అయితే ఉన్నారు. సో మీ పర్సన్కి మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు. సో ఆ రిలేషన్లో మీకు న్యాయం జరగాలని అయితే కోరుకుంటా ఉన్నారు. కొంతమందికి మీ పర్సన్స్ అంటే మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి మీకు చెప్పి ఉంటే కనుక మళ్ళీ వాళ్ళు మాట తప్పి మిమ్మల్ని అంటే ఇలా మీతో లైఫ్ లాంగ్ ఉంటానని కానీ, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని కానీ ఇలాంటివి అయితే చెప్పి సడన్గా మిమ్మల్ని వదిలిపెట్టి ఆ మ్యారీడ్ అయిన వాళ్ళైనా సరే, మ్యారీడ్ కాని వాళ్ళు మాట ఇచ్చి మ్యారేజ్ చేసుకుంటాన వాళ్ళైనా సరే మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. సో ఇప్పుడైతే మీరు మీకు న్యాయం జరగాలి, ఈ రిలేషన్ నిలబడాలని అయితే మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. మీకు కొంతమంది ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. కొంతమంది మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని మాట అయితే ఇచ్చి ఉన్నారు. సో ఆ మాట అయితే తప్పారు. సో ఇక్కడైతే ఎలోన్గా ఉన్నారండి. ప్రజెంట్ అయితే మీ మీరు నో కాంటాక్ట్లో ఉండొచ్చు, సెపరేషన్లో ఉండి ఉండొచ్చు. సో మీ పర్సన్ మీతో మాట్లాడుతున్నా కూడా ఏంటంటే మీరు ఎలోనే, ఎందుకంటే మీ పర్సన్ సరిగా మీకు రెస్పాన్స్ అనేది అవ్వట్లేదు. కొంతమందికి నో కాంటాక్ట్ కూడా. సో మీ ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు రీడింగ్లు తీసుకుంటున్నారు, రెమెడీస్ చేస్తున్నారు, ఏవైతే ఉంటాయో మీకు ఇష్ట దైవాన్ని ప్రార్థన చేసుకుంటున్నారు. సో అలా అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు చాలా ఎదురైతే చూస్తున్నారు. మీ రిలేషన్ మీకు నచ్చినట్టుగా మారాలని అయితే కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ స్టక్ ఎనర్జీ కనిపిస్తుందండి. ఇక్కడ మీరు స్టక్ అయిపోయారు, ఎలాంటి డిసిషన్ తీసుకోలేకపోతున్నారు, ముందు అడుగు వేయలేకపోతున్నారు. మీ లైఫ్ అనేది ఏంటంటే స్టక్ అయిపోయిందండి, ఎటు కదలలేక మీ లైఫ్ ఆగిపోయింది మీ ఈ రిలేషన్లో మీ పర్సన్ వల్ల. సో ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు, మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు, పిల్లలు ఉన్న వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో అందరూ ఉంటారు, ఎక్కువ మంది వీళ్ళని చెప్తున్నాను అంతే. సో మీ పర్సన్కి మీరు చాలా కేర్ ఇచ్చారు, ప్రేమ ఇచ్చారు అండి. మీకు ఇక్కడ పెద్దగా ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఓన్లీ మీ రిలేషన్ మీకు ప్రాబ్లం, మీ పర్సన్ వల్లే.
సో మీకు జాబ్ కానీ మనీ కానీ అన్నీ ఉన్న పర్సన్సే కనిపిస్తా అన్నీ ఉన్న వాళ్ళే కనిపిస్తున్నారు ఇక్కడ వ్యూవర్స్లో కూడా. సో ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు. కొంతమంది జాబ్ గురించి కానీ ఏదైనా సరే యూఎస్ఏ ఇలాంటి వేరే దేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు, మీరు కానీ మీ పర్సన్ కానీ. ఇక్కడైతే మీరు కొత్త రిలేషన్లోకి స్టార్ట్ అవ్వాలని కొంతమందికి ఉన్న మ్యాక్సిమం ఏంటంటే మీ పాత రిలేషన్ ఎవరైతే మీ రిలేషన్లో ఉన్నారో మీ పర్సనే మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారండి. ఇక్కడ కొంతమందికి బ్రేకప్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ మీ మీ నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చు. బట్ మళ్ళీ తిరిగి మీ పర్సనే మీ లైఫ్లోకి రావాలని అయితే మీరు కోరుకుంటున్నారండి. వేరే కొత్త పర్సన్ రావాలని ఏం అనుకోవడం లేదు, మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు చాలా అంటే మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారండి. ఇక్కడ లైఫ్ లాంగ్ మీ పర్సన్తోనే ఉండాలని అయితే మీరు అనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ మీద మీకు ఏ ఫీలింగ్ అయితే ఉందో అది ఆ లైఫ్ లాంగ్ ఉండే ఫీలింగ్ అనమాట. ఒకసారి వచ్చి మీ పర్సన్ బ్యాడ్గా బిహేవ్ చేసినా ఏమన్నా అన్నా అది పోయేది కాదు. మీరు మీ పర్సన్తో స్టేబుల్గా ఉండే ఫీలింగ్ అనమాట. మీ పర్సన్ ఏం చేసినా సరే మీ ప్రేమ అయితే పోదు. మీరు లైఫ్ లాంగ్ మీ పర్సన్తో ఉండాలనుకున్నారు. బట్ ఇప్పుడైతే మీ రిలేషన్ కొంత స్టక్ అయితే ఉంది. మీ పర్సన్ మీద మీకు చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. బట్ ఈ రిలేషన్లో ముందుకు వెళ్తుందా లేదా అనే డౌట్ అయితే ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ ఇమేజ్ వాళ్ళ యొక్క పిక్స్ చూసుకుంటూ, వాళ్ళ యొక్క చార్ట్స్ చూసుకుంటూ, వాళ్ళ వాయిస్ రికార్డ్స్ వింటూ, ఇలా మీ మీకు ఇష్టమైన సాంగ్స్ వింటూ వాళ్ళని ఊహించుకుంటూ, ఇలా వాళ్ళకి ఇష్టమైనవన్నీ మీ మెమరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఊహించుకుంటూ, మీకు ఇష్టమైన ప్లేసుల్లో మీరు తిరిగిన ప్లేసులను ఊహించుకుంటూ వెళ్తూ, సో ఇలా అయితే ఊహించుకుంటూ ఎక్కువగా వాళ్ళ మెమోరీస్లో twenty four by seven me person యొక్క మెమోరీస్లో మీరు గడుపుతున్నారండి మీ లైఫ్ని. సో ఆలోచిస్తా మీరు మీ పర్సన్కి మీరు కానీ మీ పర్సన్ కానీ మీ గిఫ్ట్స్ ఇచ్చి ఉంటే అవి చూసుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ అయితే ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని బాధ పెట్టి అబ్యూజ్ లాంగ్వేజ్ కూడా వాడారు. కొంతమందికి వాళ్ళ మాటలతోనే మిమ్మల్ని బాధ పెట్టారు, మీకైతే సపోర్ట్గా నిలబడలేదు, మిమ్మల్ని అవాయిడ్ చేశారు. వాళ్ళకి సపోర్ట్గా ఉండి మిమ్మల్ని దూరం పెట్టారు, మిమ్మల్ని మోసం చేశారు, మిమ్మల్ని చీట్ చేశారు, మిమ్మల్ని వదిలైతే వెళ్ళిపోయారు. సో ఈ పర్సన్ గురించి మీరైతే నైట్ నిద్రపోకుండా నిద్రపోయే ముందు కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, హెడేక్ వస్తుంది మీకు, ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా ఇంకా ఆగిపోయిందా అనేసి బాధలో అయితే మీరు ఉన్నారండి. చాలా ఏడుస్తున్నారు, చాలా బాధపడుతున్నారు, మోసపోయానా నేను, నన్ను మోసం చేశారని బాధపడుతున్నారు, చాలా దిగులు పడుతున్నారు, ఏడుస్తున్నారు. చాలా అంటే చాలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. కొంతమందికి పీడాకళలు కూడా వస్తూ ఉండొచ్చు. సో మీ పర్సన్ కూడా మీ డ్రీమ్లోకి వస్తూ ఉండి ఉండొచ్చు. సో మీరైతే చాలా బాధపడుతున్నారండి, సరిగా నిద్ర లేదు, నిద్రపోయే ముందు కానీ మధ్యలో నిద్రలేక ఫోన్ చూసుకోవడం కానీ, సో ఇలాంటివి అయితే చేస్తూ ఉన్నారండి. బాగా ఏడుస్తున్నారు మీ పర్సన్ గురించి మీరు. మీ పర్సన్ అయితే మిమ్మల్ని బాధ పెట్టారు, గాయం చేశారు, చీట్ చేశారు కొంతమందికి. సో మీకైతే ఇంకా న్యూ బిగినింగ్ కావాలన్న ఆలోచన అయితే ఉందండి. ఎందుకంటే మీ పర్సన్ అంటే మీకు చాలా హ్యాపీగా ఉండిద్ది. సో అందుకే మీరు మీ పర్సన్ని మీ లైఫ్లోకి మళ్ళీ ఇన్వైట్ చేయాలనుకున్నారు. ఎన్ని బాధలు పెట్టినా సరే మళ్ళీ మీకు హోప్ అనేది ఉంది. సో ఈ రిలేషన్లోకి మీకు ఏంటంటే డైలమాలో ఉంది, ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా, అసలు ఈ రిలేషన్ నాకు కరెక్టా కాదా, నేను మూవ్ ఆన్ అయిపోవాలా, ఈ రిలేషన్లోనే ఉండాలా అనేది మీరు ఆలోచిస్తూ ఉన్నారు కొంతమంది. కొంతమంది జాబ్ పర్పస్ ఏంటంటే హాస్టల్స్లో ఉండడం, వేరేగా వేరే ప్లేసుల్లో ఉండడము, ఆ పేరెంట్స్కి దూరంగా ఉండడము, సో అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ జాబ్ పర్పస్ కానీ.
వేరే ప్లేస్కి ఉన్న వాళ్ళైతే ఉన్నారు, జాబ్ పర్పస్ కానీ స్టడీ పర్పస్ కానీ. ఓకేనా? ఇక్కడ నో బిగినింగ్ కావాలన్న ఆలోచన అయితే ఉందండి మీకు. సో మీ పర్సన్ ఎండ్ చేసేసారండి, ఈ రిలేషన్ ఎండ్ చేసేసి వెళ్ళిపోయారు. మనం మనకి వద్దు ఈ రిలేషను, సో నేనైతే నీతో ఉండలేను అని కొంతమందికి అయితే చెప్పేసి బ్రేకప్ చెప్పేసి వెళ్ళిపోయారు. బట్ ఏంటంటే కొంతమందికి చెప్పకపోయినా సరే వాళ్ళంటే వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ అనేది లేదనమాట. ఇక్కడ ఏంటంటే వాళ్ళ మౌనం ఉంది, కొంతమందికి వాళ్ళే లేరు, నో కాంటాక్ట్లో కూడా లేరు, అన్నిట్లో బ్లాక్ చేసి పెట్టేశారు మిమ్మల్ని. సో ఇక్కడైతే ఆలోచి మీకు అన్ని దారులు మూసుకుపోయినాయండి. ఒకవేళ వాళ్ళు అన్నిట్లో మిమ్మల్ని బ్లాక్ చేసి ఉంటే మీకు ఎలా వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళు అన్నిట్లో బ్లాక్ చేసేసారు, లేదా మీరు మీరని తెలిస్తే వెంటనే బ్లాక్ చేసేయడము, లేదా మీరు అప్రోచ్ అయినా సరే మీకు ఏ దారి లేకుండా చేశారు, మీరు వెళ్ళటానికి ఏ దారి లేదు. ఒకవేళ మిమ్మల్ని బ్లాక్ చేయకుండా ఉంటే కనుక మీరు ఒకవేళ మెసేజ్ చేసినా ఏం చేసినా చూసి రిప్లై ఇవ్వకపోవడము, అలాంటివి సరిగా మాట్లాడకపోవడము, అలాంటివి అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే మీ పర్సన్తో కంటిన్యూ అవుతామా లేదా ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఒకటి, ఈ పర్సన్ మనకి కరెక్టా కాదా, ఈ రిలేషన్లో నేను ముందుకు వెళ్తానా వెళ్ళనా, అసలు ఈ రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది మీకు డౌట్స్ అయితే ఉన్నాయి. ఆలోచిస్తూ ఉన్నారు, అన్ని దారులు మూసుకుపోయిన ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. ఇక్కడ ఒక లేడీ అయితే కనిపిస్తూ ఉన్నారండి. సో ఆ లేడీ వల్లే మీ రిలేషన్ అనేది సపరేషన్ అనేది వచ్చింది. ఇక్కడ సింగిల్ పేరెంట్ వాళ్ళు ఉన్నారు, విడోస్ ఉన్నారు, భర్తకి దూరంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, హస్బెండ్ ఉన్నా కూడా ఇంటి బాధ్యతలు మొత్తం లేడీసే మోసే వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు, మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. ఓకేనా? ఇక్కడైతే లేడీ మధ్యలో కనిపిస్తూ ఉన్నారు, వాళ్ళ వల్లే మీకు సపరేషన్ అనేది వచ్చింది. మీ పర్సన్ వాళ్ళ మమ్మీ కానీ, లేదా ఎవరైనా సరే వాళ్ళ సిస్టర్ కానీ, లేదా రొమాంటిక్ థాట్ పర్సన్ కానీ ఎవరైనా ఒక లేడీ వల్ల వాళ్ళ కంట్రోల్లోకి మీ పర్సన్ వెళ్ళిపోయి సో వాళ్ళు చెప్పింది విని మిమ్మల్ని అయితే సపరేషన్ అనేది పెట్టేసేసారు పెట్టేసేసారు. సో మీకు సపరేషన్కి రావడానికి ఒక లేడీ అయితే కారణం. సో ఈ కొంతమందికి ఏంటంటే మీరు ఇప్పుడు స్ట్రిక్ట్గా చాలా స్ట్రిక్ట్గా మీరు కూడా అయ్యారు. సో ఇక్కడ మీరు మీ పర్సన్ కాంటాక్ట్ మీరు వేరే వేరే ఐడీలతో ప్రయత్నిస్తున్నారండి. వాళ్ళు బ్లాక్ చేస్తే మీరు కొత్త ఐడీలతో వెళ్ళడం, కొత్త నెంబర్లతో వెళ్ళడం, మళ్ళీ మీ పర్సన్ని అప్రోచ్ అవ్వడం అయితే చేస్తూ ఉన్నారు, మళ్ళీ మళ్ళీ చేసి అయితే చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ బాగానే ఉన్నారండి, మీతో మొదట్లో చాలా ప్రేమించారు, చాలా బాగా ఉన్నారు. బట్ వాళ్ళలో తర్వాత ఏంటంటే చాలా చేంజ్ వచ్చింది. ఒక థర్డ్ పర్సన్ వల్ల కానీ ఒక సిచ్యువేషన్ వల్ల కానీ సడన్గా వాళ్ళు చేంజ్ అయిపోయారండి. చేంజ్ అయిపోయి ఒకరి కంట్రోల్ కంట్రోల్లోకి వెళ్ళి మిమ్మల్ని దూరం అనేది పెట్టి మిమ్మల్ని మోసం చేసి ఈ రిలేషన్ ఎండ్ చేసేసారు. కొంతమందికి ఈ కొంతమంది ఏంటంటే కొలీగ్సే, మీరు ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉంటారు, ఫ్రెండ్స్, కొంతమందికి ఫ్రెండ్స్ అయి ఉంటారు. మీ ఫ్రెండ్షిప్పే మీకు ప్రేమగా మారింది. కొంతమంది ఫిజికల్గా కూడా కనెక్ట్ అయ్యారు ఈ రిలేషన్లో. సో మీది చాలా జెన్యున్ లవ్ అండి. మీ పర్సన్ గురించి మీకు ఎవరు చెప్పినా కానీ మీరు వినరు. ఈ రిలేషన్లోనే ముందుకు వెళ్ళాలని అనుకుంటారు. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. మీది చాలా ప్యూర్ లవ్. మీరు మీ పర్సన్స్ ముందు ఎలాంటి ఈగో చూపించరు, యాటిట్యూడ్ చూపించరు, చాలా తగ్గి ఉంటారండి. ఎందుకంటే మీ పర్సన్ హర్ట్ అవుతారేమోనని మీ పర్సన్ ఈగో చూపించిన, యాటిట్యూడ్ చూపించినా మీరైతే చూపించరు. ఎవరి ముందు చూపించినా మీ పర్సన్ ముందు అయితే మీరు చూపించరు. వాళ్ళు హర్ట్ అవ్వడం మీకు ఇష్టం లేదు. సో స్టిల్ వాళ్ళ గురించి మీరు వెయిట్ అయితే చేస్తున్నారండి. కొంతమంది ఏదైనా జాబ్కి ఏదైనా పెట్టి ఉంటే అప్లై చేసుకుంటే జాబ్కి కానీ, ప్రమోషన్కి కానీ, స్టడీ పరంగా రిజల్ట్ కోసం కానీ, ఇలా అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఏదైనా మీ పర్సన్ గురించి కానీ ఇలా అన్ని రకాలుగా ఒక వెయిట్ అనేది చేస్తున్నారు మీరు. దేనికైనా సరే, ఒక మనీ అయినా సరే, దేనికైనా సరే వెయిట్ అనేది చేస్తున్నారు. ఒక లోన్కైనా సరే వెయిట్ అనేది ఇక్కడ వెయిటింగ్ అనేది కనిపిస్తుంది మీ రిలేషన్లో కానీ ఇతర విషయాల్లో కానీ. మీదైతే ట్రూ లవ్ అండి, చాలా ట్రూ లవ్. సో ఇక్కడ మీ పర్సన్ మీకంటే కొంతమంది ఏజ్ ఎక్కువ తక్కువై ఉండొచ్చు మేబీ, కొంతమందికి అండి, అందరికి కాదు. కొంతమందికి మీ పర్సన్ మీకంటే పెద్ద అయితే, కొంతమందికి మీ పర్సన్ మీకంటే కొన్ని ఇయర్స్ చిన్న. ఇక్కడైతే మీకు హీట్ ఆర్గ్యుమెంట్ జరిగిందండి, చాలా పెద్ద గొడవ అనేది జరిగింది. ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు, లేదా మీకు మీ పర్సన్కి మధ్య ఒక థర్డ్ పర్సన్ వల్ల, లేదా మీకు మీ పర్సన్కి గొడవలు అయితే జరిగాయండి, హీట్ ఆర్గ్యుమెంట్ అనేది జరిగింది. సో మీ పర్సన్ గురించి వెయిట్ చేస్తున్నారండి, మీ మధ్య అండర్స్టాండింగ్ లేదు. మీ మనసులో ఏమున్నా కూడా మీ మనసులోనే పెట్టేసేసుకున్నారు, ఏవి చెప్పాలని అయితే అనుకోవట్లేదు. సో మీ పర్సన్ గురించి వెయిట్ అయితే చేస్తున్నారండి మీరు. ఇక్కడ కొంతమంది టీచర్స్ కూడా కనిపిస్తూ ఉన్నారు, ఎదుటి వారికి గైడెన్స్ ఇచ్చే పొజిషన్లో మీరున్నారు. ఓకే అండి, ఇప్పుడు మీ పర్సన్ గురి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. మీరైతే మీ పర్సన్ గురించి వెయిట్ అనేది చేస్తూ ఉన్నారు. సో కొంత అండర్స్టాండింగ్ ప్రాబ్లం లేదండి, చూసుకోండి. అండర్స్టాండింగ్ ఇక్కడ అండర్స్టాండింగ్ లేదు మీకు మీ పర్సన్కి మధ్య. యూనివర్స్ మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఎలా ఉంది? మీ పర్సన్ కూడా ఎలోన్గా కనిపిస్తున్నారండి. మీకు మీతో దూరంగా ఉన్న, సెపరేషన్లో ఉన్న, మీతో సరిగా కాంటాక్ట్లో లేకపోయినా సరే వాళ్ళైతే వేరే రిలేషన్లోకి వెళ్ళిపోవడము, హ్యాపీగా ఉండడం అలా అయితే కనిపించట్లేదు ఇక్కడ. సో కొంత కొంతమందికి అయితే ఇక్కడ ఎలోన్గానే కనిపిస్తున్నారు మీ పర్సన్స్. ఇక్కడ ఎలోన్గానే కనిపిస్తూ ఉన్నారు, ఒక హోప్తో అయితే ఉన్నారండి. ఇక్కడ వాళ్ళు ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ, ఫ్యామిలీ విషయంలో కానీ, ఇక్కడ మనీ ఎర్నింగ్లో కానీ, ఇక్కడైతే వాళ్ళు ఫ్యామిలీ మాట అనేది వింటారు, థర్డ్ పర్సన్ మాట అయితే వింటున్నారు, ఆ ఫ్యామిలీ మాట అనేది వింటున్నారు. ఇక్కడ కొంతమంది వర్క్లో కూడా బాగా మునిగిపోయి ఉన్నారు, వర్క్ మీద ఫోకస్ పెట్టారు. వాళ్ళకి మీతో హ్యాపీగా ఉండాలని అయితే ఉందండి, మీతో హ్యాపీగా ఉన్న రోజుల్ని గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ మళ్ళీ వాళ్ళు రావడానికి కానీ, మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి కానీ, తిరిగి వాళ్ళని ఎవరైతే కంట్రోల్లో పెడుతున్నారో వాళ్ళని వీళ్ళు కన్విన్స్ చేయాలని చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని కూడా వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకోవాలని అయితే చూస్తూ ఉన్నారండి. చిన్నగా కన్ఫ్యూజ్ చేసి ఈ రిలేషన్ కన్విన్స్ చేసి ఏదో ఒక రకంగా ఈ రిలేషన్లో నిలబెట్టుకోవాలని అయితే చూస్తూ ఉన్నారు, కంటిన్యూ చేయాలని అయితే ఉంది వాళ్ళకి. ఏదో ధైర్యం అయితే తెచ్చుకుంటున్నారండి, ఎందుకంటే వాళ్ళు కొన్ని కారణాల వల్ల మిమ్మల్ని వదిలిపెట్టారు. సో వాళ్ళు కొంత ధైర్యం అనేది తెచ్చుకుంటా ఉన్నారు ముందడుగు వేయడానికి. బట్ మీకైతే మీరేమనుకున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు. మీరేమన్నా చెప్పకుండా ఉండుండొచ్చు, వాళ్ళకి సైలెన్స్గా ఉండుండొచ్చు మీరు కూడా. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ అంటే మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయండి. ఇక్కడ అండర్స్టాండింగ్ అనేది లేదు. సో మీ పర్సన్ ఏంటంటే వేరే వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళి ట్రా టాక్సిక్ బిహేవియర్ అనేది చేశారు. మిమ్మల్ని అయితే చాలా బాధ పెట్టారు, చాలా మాటలు అన్నారు. ఎప్పుడు చూసినా వాళ్ళే మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారండి. ఇక్కడ ఇక్కడ మీ పర్సన్కి లస్ట్ ఫీలింగ్స్ కూడా, కొంతమంది పర్సన్స్కి లస్ట్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. అంటే మీతో ఉండంగానే వేరే వాళ్ళతో మాట్లాడటము, వేరే వాళ్ళని కూడా ఫ్లర్ట్ చేయడము, సో అలాంటి ఇదైతే కనిపిస్తుంది. వేరే వా మీరు ఉండగానే వేరే వాళ్ళతో మిమ్మల్ని మోసం చేసో, లేకపోతే మీతో చెప్పకుండా చీట్ చేసో, మళ్ళీ వేరే వాళ్ళతో కూడా అలానే బిహేవ్ చేయడము. సో ఇక్కడైతే నో బిగినింగ్ అయితే మీ పర్సన్కి చేయాలని ఉందండి. ఇక్కడ మీ పర్సన్లో కొంతమందికి డ్రింకింగ్, అంటే అందరికి కాదు, కొంతమందికి డ్రింకింగ్, స్మోకింగ్, అదర్ వేరే గర్ల్స్తో కూడా మాట్లాడటం, సో అలాంటి బిహేవియర్ అయితే కొంతమందికి కనిపిస్తూ ఉంది. సో మీ పర్సన్ ఎలాంటి వారు మీకు తెలుసు కాబట్టి అర్థం చేసుకోండి. ఇక్కడైతే నో బిగినింగ్ అవ్వాలని అయితే ఉంది మీకు మీ పర్సన్కి. సో నో బిగినింగ్ అవ్వాలని ఉందండి. మళ్ళీ కొత్తగా ట్రై ట్రై అయితే చేయాలనుకుంటున్నారు. మళ్ళీ తిరిగి మీ రిలేషన్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ గొడవలు అయితే జరిగాయి. సో జరిగిపోయిన గొడవల గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు చేసిన మిస్టేక్స్ వాళ్ళకి గుర్తొస్తూ ఉన్నాయి, గుర్తు చేసుకుంటూ ఉన్నారు. జరిగిపోయిన ఏదైతే వాదన ఉందో అది ఏంటంటే మీ మిస్టేక్ లేకున్నా వాళ్ళ మిస్టేక్ ఉన్నా సరే వాళ్ళ మిస్టేక్ లేనట్టుగా అయితే చేశారండి. వాళ్ళ తప్పు అయితే చెప్పకుండా, అంటే ఇక్కడ వాళ్ళ తప్పు అయితే ఒప్పుకోరు, వాళ్ళ తప్పున్నా కూడా మీదే తప్పు అంటారనమాట. ఇక్కడ వీళ్ళు ఫ్యామిలీ అంటే ఫ్యామిలీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి వీళ్ళు. వీళ్ళు ఫస్ట్ ప్రియారిటీ మీకంటే కూడా వాళ్ళ ఫ్యామిలీకే ఎక్కువ ఇస్తారు, మనీకే ఎక్కువ ఇస్తారు వీళ్ళు. సో వాళ్ళ ఫ్యామిలీ మాట అనేది వీళ్ళు ఎక్కువగా వింటారు, ఫ్యామిలీ ఏది చెప్తే అది వింటారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ రిలేటివ్స్ కనిపిస్తున్నారు. మీ పర్సన్ మీ రిలేటివ్ అయి ఉండొచ్చు కొంతమందికి. ఇక్కడ వెయిట్ చేస్తున్నారండి, వాళ్ళు కూడా సేమ్ ఇలాగే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే చాలా ఎఫర్ట్స్ పెట్టుకున్నారు ఒకరికి ఒకరు. సో మీ పర్సన్కి మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు, చూస్తున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో మిమ్మల్ని వదులుకోవాలని వాళ్ళకి లేదు, వాళ్ళు సాడ్గానే ఉన్నారు. మీరు వాళ్ళకి కొంతమందికి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చండి. వాళ్ళకి మీ హెల్పింగ్ని వాళ్ళైతే గుర్తు అనేది చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీ నుంచి హెల్ప్ పొంది, కేర్ పొంది, ప్రేమ పొంది, అన్ని రకాలుగా మిమ్మల్ని యూజ్ చేసుకొని మిమ్మల్ని అయితే వదిలేసి అయితే మిమ్మల్ని మోసం అనేది చీట్ అనేది చేసి వెళ్ళిపోయారు. సో మిమ్మల్ని వాడుకున్నారు, యూజ్ చేసుకున్నారు, తిరిగి మిమ్మల్ని వదిలేసి అనేది వెళ్ళారు. ఇప్పుడైతే మీ నుంచి తప్పించుకొని అయితే తిరుగుతున్నారు, మీకు ఆన్సర్ ఇవ్వకుండా, ఆన్సర్ చెప్పకుండా. సో మిమ్మల్ని బ్లాక్ చేయడము, మీకు నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోవడము అలా అయితే చేశారు. వీళ్ళకి ఎలాంటి డిసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదండి. ఈ లై ఈ రిలేషన్లో మీరు ఉండాలని వాళ్ళకు ఉంది, కానీ బట్ కొన్ని రీజన్స్ వల్ల మిమ్మల్ని చీట్ అనేది చేశారు. సో అటువైపు సపోర్ట్గానే నిలబడ్డారు, మిమ్మల్ని మోసం అనేది చీట్ అనేది చేశారు. సో ఎలా ఈ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. వాళ్ళకి మనీ ప్రాబ్లమ్స్ కూడా కొంతమందికి ఉండి ఉండొచ్చు. సో మనీని అయితే బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటా ఉన్నారు. సో ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. అంటే ఒక నో బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు. ఒకటి వాళ్ళ కెరీర్ కానీ, ఒక రిలేషన్ కానీ మీ విషయంలో. సో మీ మీద ప్రేమ ఉందండి, మీతో ఉంటే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఆలోచిస్తూ ఉన్నారు మీకోసం.
సో ఆలోచిస్తున్నారు కానీ వాళ్ళకి భయం వేస్తుందండి. ఒక లేడీ కంట్రోల్లోకి వెళ్ళిపోయారని చెప్పాను కదా, వాళ్ళకి భయం వేస్తుంది. ఒకరి కంట్రోల్లోకి అనేది వాళ్ళు వెళ్ళిపోయారు. మీకు కాంటాక్ట్ అవ్వాలని ఉంది. సో కొంతమందికి వాళ్ళు కూడా ఫేక్ ఐడీస్తో మేబీ వచ్చి ఉండొచ్చు, లేదా మీరు వచ్చి ఉంటే వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. సో వాళ్ళు కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు, బట్ ఏంటంటే వాళ్ళు భయపడతా ఉన్నారు. సో వేరే వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయారు, భయపడుతున్నారు. వాళ్ళకి మనసులో ప్రేమ ఉన్న కొన్ని కారణాల వల్ల మిమ్మల్ని దూరం అనేది పెట్టారనమాట. సో మంచి రైట్ టైం కోసం చూస్తున్నారండి మీ దగ్గరికి రావడానికి. సో ఈ పర్సన్ ఏంటంటే మనీ మైండెడ్ అండి. ఇక్కడ మీ నుంచి హెల్ప్ పొందిన పర్సనే ఈ పర్సన్. మేబీ మీరు మనీ కూడా ఈ పర్సన్కి ఇచ్చి ఉండొచ్చు. సో ఈ పర్సన్కి ఏంటంటే మనీ మైండెడ్, బాగా మనీ అంటే ఇష్టము, మనీ మైండెడ్ పర్సన్. మంచి హోదాలో పొలిటికల్గా ఉన్న పర్సన్ కూడా కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ. ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళారండి ఈ పర్సన్. మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారు వాళ్ళ ఫ్యామిలీ కోసం కానీ ఒక థర్డ్ పర్సన్ గురించి కానీ మిమ్మల్ని అయితే సాక్రిఫైస్ చేశారండి. ఇష్టమున్న ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకున్నారు. సడన్గా ఈ రిలేషన్ ఆపేశారు, మీతో కంటిన్యూ చేయకుండా సడన్గా ఈ రిలేషన్ ఆపేశారండి ఈ పర్సన్. ఎందుకంటే ఒక థర్డ్ పర్సన్ మీ రిలేషన్లోకి వచ్చి మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టేసి మిమ్మల్ని దూరం అనేది చేశారు. బాగున్న మీ రిలేషన్ సడన్గా మీరు విడిపోయారండి. అంతకుముందు వరకు బాగానే ఉన్నారు. సడన్గా ఒక థర్డ్ పర్సన్ ఎంట్రీ వల్ల, థర్డ్ సడన్గా ఒక సిచ్యువేషన్ వల్ల మీ ఇద్దరికి ఏదైనా సరే, థర్డ్ పర్సన్ అయినా సరే సిచ్యువేషన్ అయినా సరే, మీ ఇద్దరి మధ్య గొడవలు అనేది జరిగి సడన్గా మీరు వేరైపోయారు, నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయారు, సపరేషన్లోకి వెళ్ళిపోయారు. మీకు మీ పర్సన్కి దూరం అనేది వచ్చింది. సో మీ పర్సన్ మీతో సరిగా కాంటాక్ట్లో లేరు, ఉన్నా కూడా సరిగా మాట్లాడట్లేదు. సో స్టక్ అనేది అయిపోయారండి. ఇక్కడ సాక్రిఫైస్ అనేది చేశారు. వాళ్ళకి ఇష్టం ఉంది, బట్ వాళ్ళు సాక్రిఫైస్ అనేది చేశారు, మిమ్మల్ని వదులుకున్నారు, రిలేషన్లోకి స్టక్ అనేది అయిపోయారు. బట్ ఎక్కడో వాళ్ళకి ముందు అడుగు వేయాలని ఉన్నా బట్ ఆగిపోయారు వాళ్ళు. మీరు ఒక క్వీన్ లాంటి వాళ్ళు, మీకు మంచి హెల్పింగ్ ఉన్న వాళ్ళు, వాళ్ళకి మీరు మీకు ఏమీ తక్కువ లేదు, మీకు అందం, టాలెంట్ అన్నీ ఉన్నాయని తెలుసు. బట్ మీ గురించి మంచిగా అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో యాక్షన్ తీసుకోవాలని ఉంది, బట్ సైలెంట్ అయిపోయారండి వీళ్ళు. వీళ్ళకి ఉంది యాక్షన్ తీసుకోవాలని, బట్ ఎందుకంటే వీళ్ళకి అంత ధైర్యం అనేది లేదు. సో అందుకని వీళ్ళు సైలెంట్ అయితే అయిపోయారు. వీళ్ళు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. కొన్ని కొంతమందికి వీళ్ళు మంత్స్కి ఒకసారి, డేస్కి ఒకసారి, వీక్స్కి ఒకసారి మీ దగ్గరికి వస్తూ పోతూ ఉంటారు. కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, ఓకేనా? ఏంటంటే ఒక్కోసారి వస్తారు, సడన్గా బ్లాక్ చేస్తారు, వెళ్ళిపోతారు. ఇప్పుడైతే సైలెన్స్ కనిపిస్తుంది, అంటే సైలెంట్గా ఉన్నారు, ఎలోన్గా ఉన్నారు. సో వీళ్ళకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నా, వేరే మ్యారేజ్ సంబంధాలు ఏమైనా వస్తున్నా, లేకపోతే వేరే ఆప్షన్స్ ఉన్నా, ఏదైనా సరే వీళ్ళకి ఏంటంటే ఏమీ నచ్చట్లేదు. వీళ్ళు ఏంటంటే ఎన్ని ఆప్షన్స్ ఉన్నా స్టిల్ మిమ్మల్ని చూస్ చేసుకుంటా ఉన్నారు, మీరే వాళ్ళ మనసులో ఉన్నారు. సో వీళ్ళు ఎలోన్గా ఉన్నారండి. మీకు వీళ్ళు ఎమోషనల్గానే కనెక్ట్ అయిపోయారు. వీళ్ళు ఎలోన్గా ఎలోన్గా అయితే ఉన్నారు. వీళ్ళకి మీ మీ మీద ఉన్న ప్రేమ జెన్యున్గానే కనిపిస్తూ ఉంది. కాకపోతే ఎంత జెన్యున్ అయినా సరే మీ అంత స్టాండ్ తీసుకున్నట్టుగా వాళ్ళు మీకోసం స్టాండ్ తీసుకోలేదు. వాళ్ళ వాళ్ళకు కూడా ప్రేమ ఉంది, బట్ స్టాండ్ అయితే తీసుకోలేదు.
ఎందుకంటే వాళ్ళు కొంచెం స్వార్థంగా అనేది ఇక్కడ ఆలోచించారు, వాళ్ళకి ప్రేమ ఉన్నా కూడా. ఎందుకంటే వాళ్ళకి అంత మెచ్యూరిటీ లేదు, అంత ధైర్యం లేదు. ఇక్కడ చాలా బాధపడుతున్నారు, దిగులు పడుతున్నారు, ఆ పెద్ద భారాన్ని అనేది వాళ్ళు మోస్తూ ఉన్నారండి. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, వెయిట్ చేస్తున్నారు. మీరు ఎంత మంచివారో వాళ్ళకి తెలుసు, ఆలోచిస్తూ ఉన్నారు, చాలా బర్డెన్ని మోస్తూ ఉన్నారు. ఓకేనా? వీళ్ళకి రావాలని ఉంది కానీ వీళ్ళకి అంత ధైర్యం అయితే లేదండి. ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. బట్ వీళ్ళలో మార్పు వస్తే కనుక వీళ్ళంత ఈజీగా రాలేరు. ఓకేనా? సో ఒకవే ఒకసారి వస్తారో లేదో కూడా చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా లేదా, వాళ్ళ పర్సన్స్ మా వ్యూవర్స్ లైఫ్లోకి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వస్తారా లేదా, రీయూనియన్ ఉందా లేదా. ఇక్కడ ఎలోన్గానే కనిపిస్తూ ఉన్నారండి. కొంతమందికి అయితే రీయూనియన్ మేబీ కొంత టైం పడుతుంది, కొంతమందికి అయితే రాకపోవచ్చు, కొంతమందికి అయితే రీయూనియన్ లేట్ ఉంది. ఓకేనా? ఎందుకంటే వాళ్ళు ఇంకా ఆలోచిస్తూనే ఉన్నారు, ఎలోన్గానే కనిపిస్తూ ఉన్నారు. సో కొంతమందికి అయితే అవుతుంది, కొంతమందికి అయితే టైం పడుతుంది. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి, క్లైమ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో పర్సనల్ రీడింగ్ కావాలి అంటే ఆ వీడియోలో నా నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.